కామారెడ్డి పట్టణ కార్యకర్తల చలో వరంగల్ సభ సన్నాహక సమావేశంలో మాజీ ఎమ్మెల్యే గొంప gampa govardhan పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వెళ్లిపోయిన నాయకులను తిరిగి పార్టీలో చేర్చుకునే ప్రసక్తే లేదని చెప్పారు. కేసీఆర్ నాయకత్వంలో పార్టీ పూర్వ వైభవం సంతరించుకుంటుందని, అనతి కాలంలోనే అధికారంలోకి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇరవై ఏడవ తేదీన చలో వరంగల్ కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. పట్టణానికి చెందిన ముప్పై మంది మాజీ ఎమ్మెల్యే gampa govardhan సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. అనంతరం brs party రజతోత్సవ సభకు సంబంధించిన ఆటో పోస్టర్లను gampa govardhan ఆవిష్కరించారు. అదే రోజు వార్డుల్లో, గ్రామాల్లో పార్టీ జెండా ఎగరేసి బస్సుల్లో అందరం కలిసి వెళ్లాలని కోరారు.
వికలాంగులకు ఐదు వందలు ఉంటే దాన్ని వెయ్యి చేసుకున్నాం, రెండు వేల పదహారు చేసుకున్నాం. మనం ఒక పక్క పెంచుకుంటూనే పేద వర్గాలను కానీ, అదేవిధంగా అభివృద్ధి విషయంలో కానీ, రైతుల విషయంలో రైళ్ళల్లో ఒక ధైర్యం. ఆ రెండు వేలు నెల నెల ఇచ్చినంత మాత్రాన వాళ్ళకి ఏదో తెచ్చి పెట్టినట్టు కాదు, కానీ నెలకు రెండు వేల కోసం ఎంత ఘోషపడ్డామో కాంగ్రెస్ హయాంలో మనం అనుభవించాం. తెలంగాణ వచ్చిన కార్లలో పోయే అలవాటు మనకు ఎక్కువ. ఇంకా టౌన్ కదా మనది, జిల్లా హెడ్ క్వార్టర్ కదా, కార్లలో పోయేది. కార్లు అనేటియే పెట్టలేము, కార్లకు మాకు సంబంధమే లేదు. కేవలం మనం కూడా కార్యకర్తలతో బస్సులో పోతే ఆ మూడు నాలుగు గంటల సంతోషం వేరే ఉంటుంది. కనీసం కలిసి అన్ని విషయాలు బస్సులో మంచి చెడ్డ మాట్లాడుకుంటా మనలో ఉన్నటువంటి కొంతమంది అన్నదమ్ములు పాటలు కూడా పాడతారు, చర్చించుకుంటూ పోయే ఆ సంతోషమే వేరుంటుంది. కాబట్టి అందరం బస్సులలోనే పోవాలనే నిర్ణయంతో కేసీఆర్ ఆదేశానుసారం టోటల్గా అరవై నాలుగు బస్సులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంతకు ముందు మిత్రులకు, ఇక్కడ ఉన్న పెద్దలకు చాలా మందికి చెప్పడం జరిగింది, మన గద్దెలు ఏవైతే ఉన్నాయో ఎన్నికల కోడ్ కోసం వచ్చిన వెంటనే సున్నాలు చల్లేసి అన్నిటికీ మన రంగులన్నీ అన్ని పార్టీల గుర్తులను తీసేసి తెల్ల సున్నం కొట్టేసింది మనం చూసినాం. అవన్నిటికీ కలర్లు వేసేసి మళ్ళీ ఆ పోయే రోజు ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు నాడు మన మన వార్డులలో జెండా ఎగిరేసి ఆ బస్సు ఎక్కి పోవాలనేది నిర్ణయం చేయడం జరిగింది. పార్టీ హైదరాబాద్ నుంచి ప్రతి వార్డుకు, ప్రతి గ్రామానికి జెండాలు, అదేవిధంగా తోరణాలు కూడా ఆ జెండా దగ్గర కొన్ని తోరణాలు కట్టాలని నిర్ణయం చేసి ఆ తోరణాలు మన ఎల్లెటకు కండువాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ మన మున్సిపాలిటీలో ఉన్న పెద్దలకు మన మర్జ్డ్ విలేజెస్ ఏదైతే మన కాసర్ల స్వామి కృష్ణాజీ చూస్తూ ఉన్నారు, ఇంతకుముందు అంజన్న వీళ్ళందరూ కలిసి చేసేది ఆయన అనారోగ్యంతోనే హైదరాబాద్కు పోయిండు.
వీలు కాదు కాబట్టి వీళ్ళిద్దరు ఇన్ఛార్జ్ ఉన్నారు. మర్జుడు విలేజ్ వీళ్ళు తీసుకొచ్చి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు మెటీరియల్. మన టౌన్కు ప్రభాకర్ రెడ్డి ఈ టీం ఏదైతే ఉందో వీళ్ళందరూ తీసుకొచ్చి మీకు ఇస్తారు. ఆ రోజు ఖచ్చితంగా జెండా ఎగిరేసి మనం ఇంట్లోకి రెడీ అయ్యి వెళ్ళగానే జెండా ఎగిరేసి మనం బస్సు ఎక్కాలి. దయచేసి ఎవ్వరూ కూడా అంతలోపల అన్ని గ్రామాలలో ఇంచుమించు జెండా కలర్లు వేసి పేర్లు రాయించుకోవడం జరిగింది. కానీ మన పట్టణంలో కొంత వెనుకబడ్డాం. దయచేసి ఈ నాలుగు రోజులే సమయం ఉంది. ఈరోజు మంగళవారం అయిపోయింది, బుధ గురు శుక్ర శని, ఆదివారం ఎట్లాగో వెళ్ళిపోతాం కాబట్టి మనం అంతలోపలనే ఆ పని పూర్తి చేసి జెండా గద్దెలను రంగులేసి తయారు చేయాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ మెటీరియల్ పంపిస్తామని తెలియజేస్తూ ఇంకొక విషయం మీకు చెప్పాలి. ఈరోజు మనమందరం ఒక కార్యకర్తగా కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేసి మలివిడత ఉద్యమం ఏదైతే పద్నాలుగు సంవత్సరాలు వారు కష్టపడి తెలంగాణ సమాజాన్ని మొత్తం సబ్బండ వర్గాలను ఏకం చేసి తెలంగాణ పెట్టి ఇవాళ ఇరవై నాలుగు గంటల కరెంటు రైతులకు మన ఇళ్లలో ఇచ్చి కాపాడుకొని, అదేవిధంగా ఫ్యాక్టరీలను కూడా వాళ్ళకు కూడా పెద్ద ఎత్తున కరెంటు సప్లై చేసి ఈ దేశంలోనే పట్టణాల అభివృద్ధి కానీ పల్లెల అభివృద్ధి కానీ అన్ని రంగాలలో ఈ దేశంలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో మేటి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దినటువంటి నాయకుడు మన కేసీఆర్ అనే సంగతి నిజంగా ఈ గులాబీ జెండా మనం కప్పుకొని ఈ పార్టీలో కార్యకర్తగా నాయకుడిగా ఉన్నందుకు మనం గర్వపడాలి. ఇన్ని పనులు మనం గతంలో చిన్నప్పటి నుంచి రాజకీయ